మెదక్ జిల్లా రామాయంపేట మండల వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్ ప్రక్రియ చివరి రోజు అట్టహాసంగా కొనసాగుతుంది. మండల కేంద్రంలో చివరి రోజు నామినేషన్లు దాఖలు చేయడానికి పెద్ద ఎత్తున అభిమానులతో కలిసి, మద్దతుదారులతో కలిసి వచ్చిన పోటీదారులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. రామాయంపేట ఎంపీడీఓ కార్యాలయం వద్ద నామినేషన్ల సందడి నెలకొంది. నామినేషన్ దాఖలు చేయడానికి వచ్చిన మద్దతుదారులతో సందడిగా నెలకొంది. చివరి రోజు కావడంతో నామినేషన్లు జోరు కొనసాగుతుంది. నేడు ఐదు గంటల వరకు క్యూ లైన్లో ఉన్న అభ్యర్థులకు మాత్రమే నామినేషన్లు దాఖలు చేసేందుకు అవకాశం కల్పిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున సుతార్పల్లి గ్రామానికి చెందిన మద్దూరి సునీల్ నామినేషన్ దాఖలు కోసం భారీగా కార్యకర్తలు, నాయకులతో కలిసి వచ్చి ర్యాలీ నిర్వహించారు. స్థానిక బీఆర్ఎస్ నాయకుడు ఉమామహేశ్వర్, ఎస్కే హైమద్, అస్నోద్దీన్, రాజు యాదవ్ ఆధ్వర్యంలో గ్రామస్తులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓకు తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, గతంలో ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలోనే సుతార్పల్లి గ్రామం అభివృద్ధి చెందిందని, దాన్ని చూసి ప్రజలు సర్పంచ్ అభ్యర్థిగా మద్దూరి సునీల్ను గెలిపించాలని వారు కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల్లో గ్రామాలకు ఎలాంటి అభివృద్ధి నిధులు కేటాయించలేదని వారు విమర్శించారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఇంకా జరిగే ఆయన అభ్యర్థి.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మద్దూరి సునీలు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన గ్రామ ప్రజలు సునీల్ని ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీలో దిగుతుంది కనుక చూడాలి ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన గ్రామ అభివృద్ధి పనులు చూసి ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిని నిర్ణయించినందుకు ఆయన చేయబోయే పనులకు కూడా యువత కాబట్టి ఖచ్చితంగా ఊరిని అభివృద్ధి పథంలో నడుపుతానని ముందుకు వచ్చింది కాబట్టి ఆశీర్వదించి పద్మదేవేందర్ రెడ్డి గారు మరియు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో అభ్యర్థిగా బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీకి దిగింది కాబట్టి దయచేసి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ సునీల్ కు మద్దతు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
పరిచిన అభ్యర్థి మద్దూలి సునీల్ మంచి చదువుకున్న వ్యక్తి, ప్రజలలో కూడా ప్రజలందరూ కూడా మమేకం తీసుకుపోయే వ్యక్తి. బీఆర్ఎస్ పార్టీ తరఫున పద్మా దేవేందర్ రెడ్డి గారు, హరీష్ రావు గారు వాళ్ళందరూ కూడా తనను బలపరిచి ఇక్కడికి పంపించారు. మేము ప్రజలకు ఏం చెప్తున్నామంటే, రెండున్నర సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా ఏ జీపీలకు కానీ ఎటువంటి ఫండ్ ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ట్రాక్టర్లు కానీ, గత ప్రభుత్వం ఇచ్చిన చెత్త, పొడి చెత్త, తడి చెత్త ట్రాక్టర్లు కానీ అన్ని కూడా మూలకు పడ్డాయి. ఈ రోజు ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. మేమేం కోరుకుంటున్నాం ప్రజలతోనంటే, ఇక్కడ నుంచి సమాధానం చెప్పండి. ఈ గ్రామ పంచాయతీ ఈ మూల ఏదైతే ఉందో ఈ మూలల వాళ్ళకొక్కసారి ప్రజలు మాపై వ్యతిరేకం ఉందని చెప్తే ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలను నెరవేరుస్తారు. మా అభ్యర్థిని కనుక గెలిపిస్తే ఏ విషయంలో కూడా ముందుండి ప్రజల కోసం ప్రభుత్వం దగ్గర కొట్లాడి మరి తీసుకొచ్చి ఏ ఫండ్ విషయంలో కానీ తీసుకొస్తారు. మేం చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటివరకు కూడా గ్రామ పంచాయతీలకు కానీ వాళ్ళకి కానీ ఎటువంటిది కూడా ఏమి చేయలేదు. ఈ ఈవెన్ ఆరు హామీలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ హామీ కూడా నెరవేర్చలేదు. మేము పూర్తి స్థాయి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ గెలిపించవలసిందిగా ప్రజలకు వేడుకుంటున్నాం.